Hi అండి, ఎలాగున్నారు? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి చిక్కుడు తొక్కలతో టమాటీ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలన్నది ప్రాసెస్ చూపిస్తున్నాను. చిక్కుడుకాయ గింజలన్నీ తీసేసి చిక్కుడుకాయలు కట్ చేసి వాటర్లో వేసి కడిగేసి వాటర్లో పెట్టాను. టమాటీలు కట్ చేసి ముక్కలుగా కప్పులో పెట్టాను. ఇవి ఉల్లిపాయలు కూడా కట్ చేసేసాను, ప్లేట్లో పెట్టాను. పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా. నేను స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి నా వీడియో. నాకు లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి thanks చెప్తున్నాను. బాగా వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి, తగినంత ఆయిల్. మనం ఓన్లీ గింజలు లేకోకుండానే ఫ్రై చేస్తున్నాను. తొక్కలతో, చిక్కుడుకాయ తొక్కలతోటే చేస్తున్నాను. మనము ఇందులో వెల్లుల్లిపాయలు తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను ఆయిల్లోను. కరివేపాకు, బాగా వేగనివ్వాలి. కరివేపాకు ఇవి వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలును బాగా స్మెల్ వస్తుంది వెల్లుల్లిపాయలు వేగితేనే. చిక్కుడుకాయలు గింజలు లేకోకుండానే ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చాను నేను. అప్పుడు చూపిస్తున్నాను మీకు మళ్ళీ వీడియో. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి చిక్కుడు తొక్కలు వేస్తున్నానండి నేను. చిక్కుడుకాయ తొక్కలు వేస్తున్నాను. గింజలన్నీ తీసి పక్కన పెట్టేసాను, గింజలు వేయలేదు. ఫ్రై చాలా బాగుంటుందండి. ఆయిల్ తోటే మనం ఓన్లీ ఆయిల్ తోటే బాగా మగ్గనిచ్చుకోవాలి. చిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుంది. టమాటీతోటి బాగా మగ్గిపోతుంది. మనం నీళ్ళు ఎక్కర్లొద్దు, ఓన్లీ ఆయిల్ తోటే. ఇది మనకి చిక్కుడుకాయ తొక్కలు ఎక్కువగా వాటర్ వేడి నీళ్ళు వేసుకుంటారు కదా మనకి, ఎందుకంటే పసిరిగా ఉంటాయి కదా, పచ్చగా ఉంటుంది, పసివాసన వస్తుంది. మనం కూర వండుకున్నప్పుడు పసివాసన వస్తుందండి ఇది. అందుకని మనకి ఎక్కువగా వేడి నీళ్ళు అట్లా వేసుకుంటారు. మనం అలాగే వేయకోకుండా కూడా ఇలాగా మనకి వాసన స్మెల్ రాకోకుండా నేను ఎలాగ యూస్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను నేను. మనకి కొన్ని విటమిన్స్ కూడా పోతాయండి, ఎందుకంటే ఇవి మనకి విటమిన్స్ కూడా పోతుంది. కొంచెం వేడి నీళ్ళు వేయకోకుండా ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు.
నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా అవుతుందండి, బాగా మగ్గుతాయి. ప్లేట్ పెట్టేసాను. నేను జస్ట్ 5 నిమిషాల తర్వాత చూస్తున్నాను ఎలాగుందన్నది. లైట్గా అవ్వింది. లైట్ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చాలా మంచిది హెయిర్కి, జుట్టు మనకి నల్లబడతాకి, మనకి హెయిర్ మనకి బలంగా ఉంటుంది జుట్టు. కరివేపాకు వేసుకోవచ్చు. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, కొన్నిట్లో ముందుగానే వేసుకోవచ్చు. ప్లేట్ పెట్టేసి మళ్ళీ తీసాను. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మగ్గాయి. ఆయిల్లోనే, ఓన్లీ ఆయిల్లోనే మనకి ఇలా ప్రాసెస్ వచ్చిన వరకు మగ్గనిచ్చుకోవాలి ఆయిల్లోను. చాలా బాగుంటుందండి చిక్కుడుగా టమాటీ. ఫ్రై టైప్లో చేస్తున్నాను, కూర కాకుండా. కూరలాగా ఉంటుంది, ఫ్రై లాగా ఉంటుంది, అంత బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఇలాగా. ముందుగానే మనము పచ్చిమిరకాయలు వేయకూడదు, ఎందుకంటే ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత వేసుకోవాలి. చిక్కుడుకాయలు వాటితో పాటు వేసుకుంటే మండిపోతుంది, మంట వస్తుంది కదా, మనం తిన్నప్పుడు నోటికి తగిన మంట వస్తుంది. పిల్లలు తిన్నా కొంచెం ఇబ్బంది పడతారు. కరివేపాకు, కొత్తిమీర, టమాటీలు వేసానండి ఇప్పుడు నేను. మన పిల్లలు ఉన్నారంటే మన పిల్లలు కర్రీ తింటారు కదా అన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే పచ్చిమిరకాయలు పప్పులైన దేంట్లోనైనా సరే లాస్ట్లో వేసుకోవటం మంచిది. సగం ప్రాసెస్ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. ప్లేట్ పెడుతున్నాను. పసుపు వేసాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియో స్కిప్ చేయకోకుండా నా వీడియోలన్నీ లాస్ట్ వరకు చూడండి. నేను కర్రీ చేసి ఎలా చేస్తున్నాను అన్నది మీరు మొత్తం చూడండి, ఫుల్ వీడియో చూడండి.
ఎలా చేస్తున్నాను అన్నది చూస్తేనే కదా మనకి కర్రీస్ అన్నది అర్థమవుతుంది. చాలామంది కారం కూడా వేసాను నేను. ఇది ఆయిల్లోనే ఎలా మగ్గుతున్నాయి చూడండి, అసలు వాటర్ వేయలేదు నేను. కొంతమందికి కూరలో ఎక్కువగా వండుకోవడం రావు, కొంతమందికి వచ్చు, రానోళ్ళు నేర్చుకోవచ్చు. ఫుల్ వీడియో చూడండి. నేను ప్లేట్ వేసి అయిపోయిందండి కర్రీ. నేను ప్లేట్లో తీసుకున్నాను. నిమ్మకాయ పిండి తిన్నాను. ఓన్లీ ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వింది. టమాటా వేసాను. బాగా బాగా మెత్తగా అయిపోయాయి చిక్కుడుగా తొక్కలు. నేను అన్నం పెట్టుకుని వచ్చి అన్నంలో చూస్తున్నాను. ఎంత బాగా ఆయిల్ చూడండి, ఇలా రావాలి ఆయిల్. బాగా బాగా మెత్తగా కూడా అయిపోకూడదు, పప్పులో మెత్తగా అయిపోకూడదు. మనకి ఆ చిక్కుడుగా తొక్క చిక్కుడుగా కర్రీ అన్నట్టు ఉండాలి. చాలా మెత్తగా అయిపోయి చూడండి చిక్కుడుకాయ తొక్కలు. సూపర్గా ఉంది, చాలా కమ్మగా ఉంది. నిజంగా మీరు మాటలతో చెప్పక్కర్లేదు, చాలా కమ్మగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా గరం మసాలా ఇవన్నీ వేసాను కదా. ఓన్లీ వాటర్ వేయకోకుండా మనకు పసివాసన కూడా రావటం లేదు. అంత బాగుంది, చాలా బాగుందండి. సూపర్. అంత మెత్తగా అయిపోయింది, ఎలా అంటేనే మెత్తగా అయిపోతుంది.
చాలా బాగుంటుంది చిక్కుడుకాయ టమాటా. సూపర్, చాలా బాగుంది. చూడండి, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. సూపర్.